నమస్తే, రాజేశ్వరి పిల్లారిశెట్టి, సిటీ అధికార ప్రతినిధి, జనసేన పార్టీ, కాకినాడ. వైసీపీ నాయకులు ఎక్స్ ఎమ్మెల్యే జక్కంపూడి రామ్మోహన్ రావు గారి తనయులు మరి పవన్ కళ్యాణ్ గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాజువాక నుంచి పోటీ చేస్తే గాజువా గాజువాక ప్రాంతం నుంచి లెఫ్ట్తోనూ, భీమవరం సంత నుండి రైట్తోనూ ఇలా సాగింది ఆయన యొక్క కామెంట్స్. ఖామోష్ జక్కంపూడి, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. నీకు ఆ మాత్రం విజ్ఞత లేకుండా రాజకీయాల్లో ఎలాగ కొనసాగుతున్నావు నువ్వు? ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేవి పగలు రాత్రి లాంటివి. ప్రతి వాళ్ళకి గెలుపు ఉంటుంది, ప్రతి వారికి ఓటమి ఉంటుంది. మరి రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారి ఓటమి గురించి నువ్వు చేసే వ్యాఖ్యానాన్ని గురించి వద్దాం, అక్కడికే వద్దాం. గెలుపు ఓటముల కోసమే వస్తే మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలతో, మీ నియోజకవర్గ ప్రజలతో లెఫ్ట్ అండ్ రైట్ తన్నించుకుని ఓడిపోయావా? లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి చేత వైసీపీ నాయకులంతా కూడా లెఫ్ట్ అండ్ రైట్ తన్నించుకుని ఓడిపోయారా? ప్రజాస్వామ్యంలో విమర్శలు ఎప్పుడు కూడా ఆహ్వానిస్తాం. సద్విమర్శల్ని ఆహ్వానించి అందులో నిజంగానే ఏమైనా వాస్తవాలు ఉంటే సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాం, లేదా లేని పక్షంలో దానికి సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాం. ఇటువంటి క్రమశిక్షణ కలిగిన ప్రజాస్వామిక విలువలు కలిగిన పార్టీ జనసేన పార్టీ, జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు, మా జనసేనని. అంతేగాని ఓడిపు మీ నీ వయసు, నీ పరిణతి, నీ విజ్ఞత, నీ నిబద్ధత ఎంత, నువ్వెంత, అసలు పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎంత? ఎటువంటి విమర్శలు చేసేటప్పుడైనా నోరు అదుపులో ఉంచుకోవాలి. నోరు మంచిదైతే ఊరి మంచిదవుతుంది. మరి అందుకే ఈ నోరు అదుపులో ఉంచుకోకపోవడం వల్లనే మహిళల్ని, నాయకుల యొక్క భార్యల్ని, కుటుంబాన్ని ఇటువంటి నోరుతో ఇలాంటి విమర్శలు చేసే వైసీపీ పార్టీ నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ఎడాపెడా ఎడాపెడా తన్నించుకొని ఈ స్టేజ్కి పదకొండు సీట్లకు వచ్చారు. ఇంకా పిఠాపురంలో అభివృద్ధి కోసం మాట్లాడుతున్నారు కదా మీరు, పిఠాపురం వచ్చి ఒకసారి చూడయ్యా నువ్వు. లేదంటే ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ గవర్నమెంట్ కూటమి యొక్క ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది, ఎటువంటి నిధులు తీసుకొస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి కేంద్రం నుంచి, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఎటువంటి పథకాలు చేపడుతున్నారు, కాస్త చూస్తే కనిపిస్తుంది. కళ్ళు లేవా అని నేను అడగను, ఎందుకంటే కళ్ళు లేని వాళ్ళకి కూడా బ్రెయిలీ లిపి ద్వారా విషయ పరిజ్ఞానాన్ని గ్రహించే శక్తి ఉంటుంది. కానీ మెదడు లేని వాళ్ళకే ఇటువంటివన్నీ కనిపించవు. కాబట్టి గుండు సున్నా గుడ్డు సున్నా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇస్తున్నారు అని మీరు చెప్పవసరం లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పారు.
మీకు రాజశేఖర రెడ్డి గారిని చూసి ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారికి, జక్కంపూడి రామమోహన్ రావు గారిని చూసి మీకు అధికారం ఇచ్చినందుకు మరి అర్ధపాలన సాగేసరికే ప్రజల యొక్క ఆస్తులు, ప్రభుత్వం యొక్క ఆస్తులు తనఖాల్లో పెట్టి మరి ల్యాండ్ టైటిలింగ్ వంటి యాక్ట్స్ తీసుకొచ్చి ప్రజల ధనాన్ని కూడా దోపిడీ చేసే విధానాలు, చట్టాలు తీసుకొచ్చిన మీ ప్రభుత్వానికి ప్రజలు గ్రహించుకునే మీకు ఆ గుండు సున్నా చేసి పంపించారు. కాబట్టి ఇప్పటికైనా గ్రహించి నిబద్ధత కలిగిన, నీతి నిజాయితీ కలిగిన, తన సొంత ధనంతో ప్రజాపక్షాన్ని నిలబడి పోరాడుతూ వారికి సేవలు చేస్తున్న మరి భారతదేశపు మూలవాసులు గిరిజనులకు ఆయన ఎంత సేవ చేస్తున్నారో మీకు కనిపించడం లేదా? మరి వాళ్ళకి రహదారులు, కరెంట్లు, రోడ్లు ఇవన్నీ సమకూరుస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి అంతా కూడా మరి గొతులు పట్టేసిన రోడ్లన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అనేక నిధులు కేంద్రం నుంచి తీసుకొస్తూ ఉన్నారు. అయినా మీరు ఇది అప్పులు కొలిమిలా చేసేసిన, అప్పులు కుంపట్లా చేసేసిన ఆంధ్రప్రదేశ్కి ఇంతకంటే ఫాస్ట్గా ఎలా అయిపోతుందని మీరు భావిస్తూ ఉన్నారు? ఎవరికి గుండు సున్నా చేశారో ప్రజలు, ఎవరికి గుండు గీసి పంపించారో మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు విమర్శిస్తుంది ఒక్క జనసేన నాయకుడిని మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ మహిళల యొక్క సోదరుణ్ణి, నిబద్ధత గల, నీతి నిజాయితీ కలిగిన, న్యాయవంతమైన, ధర్మం వైపు నిలబడిన సోదరుణ్ణి మీరు విమర్శిస్తూ ఉన్నారు. సద్విమర్శలు ఎప్పుడు కూడా స్వీకరిస్తాం, కానీ నోటికొచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం అస్సలు మర్యాదగా ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.